Glory to God. మహిమ, ఘనత, ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. వన్స్ అగైన్ మరొకసారి ఈ వాగ్దానాన్ని దేవుడు నీకు నాకు మనందరికీ ఈ దినం ఇచ్చాడు. ఉదయకాల సమయంలో అందరికీ శుభోదయం తెలియపరుస్తూ కీర్తన భాగము 32వ అధ్యాయము 8వ వచనము, నీకు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రియులారా, దేవుని యొక్క దృష్టి మన మీద ఉండగలిగితే, దేవుని కన్నులు మనల్ని చూడగలిగితే, దేవుడు మనల్ని కనికరించగలిగితే, దేవుని యొక్క ఆశీర్వాదము, కృప, కాపుదల నీ మీద, నీ భర్త మీద, నీ పిల్లల మీద, నీ వ్యాపారం మీద, నీ ఉద్యోగం మీద ఉండగలిగితే, ఆయన నీకు ఆలోచన చెప్పి ఆలోచన పదములో నిన్ను నడిపించి ఒక ఉన్నతమైనటువంటి బహుమానాలు దేవుడు ఇవ్వగలడు. ప్రభు దృష్టి మన మీద ఉండకపోతే మనం అజ్ఞానులం అండి, అయోగ్యులము. ఏదైనా ఒక వ్యాపారం చేయడానికి ఆలోచన కావాలి. కొంతమంది సొంత మార్గాల్లో ప్రయాణం చేసి ఫెయిల్ అయిపోయి అప్పులు పాలైపోయిన వారు కోకొల్లలుగా ఉన్నారు. ఏదైనా భర్తకి ఆలోచన చెప్పడానికి భార్యకు ఆలోచన కావాలి. ఎంతోమంది భార్యలు భర్తలకి చెడ్డ ఆలోచన ఇచ్చి వారి జీవితాలను నాశనం చేసుకున్నారు. జెరేష హామానికి చెడ్డ ఆలోచన ఇచ్చింది. హామాను ఉరికొయ్యి తయారు చేయించాడు. అదే ఉరికొయ్యి మీద హామాను భార్య పిల్లలు ఉరితీయబడ్డాడు. యెజెబెలు తన యొక్క భర్త అయిన ఆహాబుకి చెడ్డ ఆలోచన ఇచ్చింది. నాబోతు నీ ఏ కుక్కలైతే రక్తం తాగాయో అదే కుక్కల యెజెబెలు యొక్క రక్తాన్ని కూడా నాకాయి. ప్రియులారా, భర్తగా భార్యకు నువ్వే ఆలోచన ఇస్తున్నావు? భార్యగా భర్తకు నువ్వే ఆలోచన ఇస్తున్నావు? ఒక భార్యగా నీ భర్తకు మంచి ఆలోచన ఇవ్వగలిగితే నీ కుటుంబాన్ని కట్టుకోగలవు. అలా ఆలోచన ఇవ్వాలంటే దేవుని దృష్టి నీ మీద ఉండాలి. అబీగయీలు దావీదు దగ్గరికి వెళ్ళి భర్త గురించి గొప్పగా చెప్తుంది. అతను మోటివాడైనా కానీ భర్తని, కుటుంబాన్ని కాపాడుకోగలిగింది. అబీగయీలు స్త్రీలు యేసునామంలో లేపబడాలి. ఒక భర్తగా నీ భార్యకి మంచి ఆలోచన ఇవి, ఒక తండ్రిగా నీ బిడ్డలకి మంచి ఆలోచన ఇవి, ఒక అత్తగారిగా కోడలికి మంచి ఆలోచన ఇవి, ఒక తల్లిగా నీ కూతురికి కుమారుడికి మంచి ఆలోచన ఇవి. ఆ ఆలోచన, మంచి ఆలోచన నీకు రావాలంటే అది దేవుని యొద్ద నుంచి రావాలి. దైవికమైన ఆలోచన ఆయన దగ్గరే ఉన్నాయి. ఆయన దృష్టి నీ మీద పడాలి. ఆయన ఆలోచన జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకని నువ్వు ఏం చేయాలి? ప్రభా, నీ దృష్టి నా మీద ఉంచండి, నా పిల్లల మీద ఉంచండి, అప్పుడు నాకు ఆలోచన కలుగుతుంది అని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసుకోగలిగితే నువ్వు కంపెనీలో ఉన్నా, డ్యూటీలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా ఒక మంచి ఆలోచన చెప్పే వ్యక్తిగా, ఆలోచనకర్తగా దేవుడు నిన్ను మారుస్తాడు. నా దేవుని దృష్టి నీ మీద, నా మీద, మనందరి మీద ఉండి ఆలోచనకర్తలుగా మనం మారుదుంగాక. ఆమేన్. ఆమేన్.